అబ్సల్యూట్లీ సార్ విల్ విల్ వేల కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెప్తాంది చెప్తా చెప్తా నేను ఏంటండి మీ కెపాసిటీ అంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఐదు వేల కోట్లు అప్పా మీరు మారుతారు డెబ్బై తొమ్మిది శాతం ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కెపాసిటీ తీసుకొచ్చారు ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది సింగిల్ ఫర్మిన కి తీసుకొచ్చేస్తారు సింగిల్ ఫర్మనస్ కి తీసుకొస్తారు వీలు మాడతారా వీలు మారుతారా ఇది ఎంత అంగ అధ్యక్ష ఇది వీళ్ళు ఎట్లా చేస్తారా అధ్యక్ష ఇది ఎలా గారు ఇది అమ్మానం చూసేది వాళ్ళు నేను సార్ కళ్యాణి గారిని ప్రశ్న ప్రశ్ననుకుంటున్నా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫార్నెస్ స్టార్ట్ అయింది థర్డ్ ఫార్నెస్ స్టార్ట్ అయింది సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం ఇది మాకున్న కమిట్మెంట్ మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా ప్రైవేటైజ్ జరగదని చెప్పింది చెప్తే చెప్తారా ఓకే సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు ఏం సార్ ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల ఉన్నారు సార్ ఐట్ హీల్డింగ్ ఐఎమ్ నాట్ హీల్డింగ్ ఐఎమ్ నాట్ ఈ రైట్ టు టాక్ ఐ హావ్ అప్సలుకి రైట్ టు టాక్ ఐఎమ్ నాకు హక్కుంది సార్ మాకు హక్కుని మారడానికి నేను మంత్రిని సార్ ప్రజలు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ కాపాడడానికి మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళడం కాదు మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాడతారు అధ్యక్ష ఏం జరిగింది అధ్యక్ష గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ విద్యా వ్యవస్థలో దానికి ఇంత ఫీలింగ్ అవుతారు నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మీరు ఏం ప్రొడక్షన్ లేదంటారు ఏం ప్రొడక్షన్ లేదు ఈరోజు డెబ్బై తొమ్మిది శాతం ప్రొడక్షన్ వచ్చింది మీరు ఇట్లా మారితే ఎట్లా మీరు చేసిన గురించి చెప్తున్నా ఎందుకంటే భయపడతారు మీరు